అనుకోవడం జరిగింది. ఇట్లా ప్రెస్ మీట్ పెట్టుకుందాం, ఈ యూరియా కొరత మీద మనము చేసే నిరసన కార్యక్రమం పైన ప్రెస్ మీట్ పెట్టుకుని అందరికీ తెలియజేయాలని నిన్న సాయంత్రం అనుకోవడం జరిగింది. సో ఇంత షార్ట్ నోటీస్లో ముందుగా ప్రెస్ సోదరులు కానివ్వండి లేదా నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు. యూరియా కొరత గురించి అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఉంది అంటే గతంలో కూడా ఎండియు వెహికల్స్ ఏదైతే క్యాన్సిల్ చేసేసి మధ్యలో దళారులకి ఏ రకంగా అయితే లబ్ధి చేకూరేలా చేశారో ఇప్పుడు మళ్ళీ అదే సేమ్ కార్యాచరణ రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. అలాగే యూరియా కొరత సృష్టించి మధ్యలో ఎవరైతే డీలర్స్ ఉంటారో యూరియా డీలర్స్ వాళ్ళకి లబ్ధి కూరేలా చేస్తుంది. ఖచ్చితంగా కూడా పోయిన పోయిన ప్రభుత్వంలో జగనన్న ఎప్పుడు కూడా ఏ కొరత లేకుండా కూడా రైతన్నకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ దగ్గరికి ఆర్బీకేల్ని ఏదైతే పెట్టి తద్వారా ఆర్బీకేల ద్వారా రైతులకి యూరియా సరఫరా చేస్తే దాని మూలంగా ప్రైస్ కూడా ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంది. కానీ ఈరోజు ఏదైతే యూరియా కొరత సృష్టించి మధ్యలో ఎవరైతే డీలర్స్ ఉంటారో వాళ్ళందరికీ లబ్ధి కూరేలా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా దీని మీద మేమందరమే కూడా మా గొంతు విప్పుతాము. ఈ సెక్షన్ థర్టీ పెట్టారని తెలుస్తుంది, కానీ ఖచ్చితంగా పోలీస్ అధికారులందరినీ కూడా కలిసి దీనిపైన పర్మిషన్ తీసుకుని మేము మరి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ గారికి మేము వినతి పత్రం ఇస్తాము. సో ఈ అందరి అందరికీ కూడా తెలియజేయడానికి ఇది ఒక ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. సో అందరూ కూడా కోఆపరేట్ చేసి దీన్ని పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని నమ్ముతూ ముగిస్తున్నాం. Thank you.